హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు జర్నీ చేస్తున్నామండి. దానికోసం నేను ముందుగా మధ్య దారిలో తినడం కోసము పల్లీలు ఫ్రై చేసుకున్నాను. వాటిలో ఒక హాఫ్ స్పూన్ అంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ అంత కారం వేసి, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాను. ఇవి మూడు కలిపేసుకొని చక్కగా ఇలా చేత్తో నేను కలిపిన విధంగా కలుపుకోండి. ఫ్రై అయిపోయినవే కాబట్టి ఉప్పు కారం నీట్గా కలిసిపోతుంది. మనం బయట కొనే పల్లీలు, మసాలా పల్లీలు అని ప్యాకెట్స్లో అమ్ముతూ ఉంటారు. మనం ఇంట్లోనే ఈజీగా ట్రై చేసుకుంటే సూపర్గా ఉంటాయి. జర్నీలో అయినా తినొచ్చు, ఇంట్లో టీవీ చూస్తూ అయినా తినొచ్చు. చాలా బాగున్నాయి, ట్రై చేయండి. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక 1 వీక్ దాకా సూపర్గా ఉంటాయి. నాకైతే ఈరోజే అయిపోతాయి ఖాళీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి, నేను తిని చూపిస్తాను, చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye, take care, thank you for watching. చూడండి పల్లీలు ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంది.
ఆపమ్మ తల్లే.
మీకు నచ్చితే లైక్ చేయండి. Bye friends, bye.